కొత్తింట్లో రమేష్ మేడ మీద గది కట్టించుకున్నాడు. ఆ గదిలోకి ప్రతిమ, పిల్లలు తప్ప ఎవరూ వెళ్లరు. ఆ గదిలో మంచం మీద పడుకుని చదువుకుంటోంది ప్రతిమ. చెత్త పుస్తకం, చెత్త కథలు. ఏదో మీ ఫ్రెండు రాశాడు చదవమంటే మొదలుపెట్టాను. ఏం నవలండి ఇది? పేజీలకు పేజీలు హీరోగారిని వర్ణించడమే సరిపోతుంది. ఆరడుగుల ఎత్తు, తెల్లగా, నొక్కుల జుట్టు, పెద్ద పెద్ద కళ్ళు, నవ్వే పెదవులు. మగాళ్ళంతా ఇంత అందంగా ఉంటున్నట్లు వెధవ వర్ణనలు. ఏం బాగలేదని చెప్పండి విసుగ్గా అంది ప్రతిమ. గదిలో కూర్చుని షేవ్ చేసుకుంటున్నాడు రమేష్. రేజర్ పక్కన పడేసి తువ్వాలతో తుడుచుకుంటూ, ఆ ఏంటి ప్రతిమాదేవి అన్నాడు. అర్ధరాత్రి మధ్యలో దరువని రాత్రిపూట షేవ్ చేసుకోమని ఎవడు చెప్పాడండి? రమేష్ చక్రవర్తి గారు. అబ్బా, రాజుగారికి రాజ్యాలు లేవు పాపం. కానీ రాణిగారుంది. సువిశాలమైన ఆమె హృదయ సామ్రాజ్యముంది గంభీరంగా అన్నాడు రమేష్. ఓయబ్బా, నా ఫ్రెండ్ పుస్తకం నీకు నచ్చలేదంటావు ఇంతకు? ఎస్. సరే, హీరో నల్లగా పొట్టిగా మెల్లకన్ను వంకరకాలు కలిగుంటాడు. వాడి పేరు పుల్లయ్య. ప్రతిమ ముఖం ఆముదం తాగినట్టుగా పెట్టింది. ఏం నేను చెబితేనే భరించలేకపోతున్నావేం? రియాలిటీ కావాలనుకునే వాళ్లే అంత పచ్చి రియాలిటీని భరించలేరు. హీరోను ఆ వర్ణనతో మొదలు పెట్టగానే టక్కున పుస్తకం మూసేసేవాళ్లు బోల్డు మంది. ఆ పురాణ కాలం నుంచి ఆధునిక యుగం వరకు హీరో హీరోయిన్లు శృంగార సౌందర్యమూర్తులుగానే వర్ణింపబడ్డారు. ఎగభుజములవాడు, మృదువైన కేశములు కలవాడు, నీలమేఘ శరీరుడు అంటూ నల్లని మేనులో కూడా అందాన్ని ఒలికిస్తూ వర్ణించారు. అలాగే ఈ రోజుల్లో కూడా ఉంగరాల జుట్టు, మగసిరి ఒలికించే ఒళ్ళు అంటూ ఎవరి మానసిక ప్రవృత్తిని బట్టి వాళ్ళు సొంపుగా వర్ణించడానికి ప్రయత్నిస్తున్నారు. హీరో రూపాన్ని డైరెక్ట్గా వర్ణించకపోయినా అతని వ్యక్తిత్వం, అలవాట్లు, అభిరుచులు వర్ణించి వాటి ఆధారంగా పాఠకులు తమకు నచ్చిన విధంగా అతని అందాన్ని ఊహించుకునేలా ఉంటాయి కొన్ని రచనలు. అయినా మీ ఆడవాళ్లకు అంత సుందరంగా మగాడిని వర్ణిస్తే చాలా ఇష్టమని, అలాంటి రచనలు హాట్ కేకుల్లా అమ్ముడవుతాయని నా ఫ్రెండ్ కూడా అలా రాశాళ్లే. నువ్వో అప్పలమ్మవి, నీకు మొదట్లో ఇంత అందగాడిని నేనే నచ్చలేదు. ఆ పుస్తకాన్ని ఆడాళ్ళంతా మెచ్చుకున్నారు, మీ అందాన్ని మెచ్చుకున్నట్టు అంటూ అంటించింది ప్రతిమ. మరే అంటూ షర్టు కాస్త పైకి మడిచి గడియారం ఆమె కళ్ల ముందు పెడుతూ, పదకొండైంది, ఈ పూట భోజన ప్రాప్తి లేదా? మా ఫ్రెండు నవల నీకిచ్చి చదవమని నీ ప్రాణం తీసినందుకు నాకు ఈ శిక్ష అన్నాడు రమేష్. అయిందా పురాణం, స్నానం చేసిరండి త్వరగా అంటూ కిందకెళ్ళింది ప్రతిమ. జగ్గులో నీళ్లు గ్లాసులో వంపుకుంటూ ఏం కూర అన్నాడతను. బీరకాయ. ఛీ, మీకే బీరకాయలు కాకరకాయలు తప్ప ఏం కూరలు దొరకవా? ఈసారి మన కుటుంబాన్నంతా కాశీ తీసుకెళ్లి ఈ రెండు అక్కడ వదిలేంచి రాకపోతే అప్పుడు అడుగు. అయితే మనం కాశీ వెళ్ళిందాకా ఈ రెండే వండిస్తాను. కాశీ నుండి వచ్చాక ఇంకా వీటిని మనం ఎలాగూ తినలేంగా అంటూ అతని కంచంలో వంకాయ కూర, మామిడికాయ పప్పు, వడియాలు వేసింది ప్రతిమ. ఈడియట్, బీరకాయ కూరన్నావు? వంగి ఆమె చెయ్యి అందుకోబోయాడు రమేష్. అతనికి అందకుండా తప్పించుకుంటూ, అర్ధరాత్రి సరసాలేమిటి, మాట్లాడకుండా అన్నం తినక అని కసిరింది ప్రతిమ.
ఆమె గొంతులో నవ్వు జీరలు. ఇలాంటి సంసారాల్లో అర్ధరాత్రి సరసాలే అనుకూలమైనవి, ఉత్తమమైనవి. అందుకని బెట్టు చేయక ఇలా నా పక్కన, వీలైతే నా ఒళ్ళో కూర్చుని నువ్వు తింటూ నాకు తినిపించు. నయం నెత్తిన కూర్చోమన్నారు కాదు. Why not, నువ్వు కూర్చుంటానంటే నాకేం అభ్యంతరం లేదు అంటూ ఆమెను లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకోబోయాడు రమేష్. రాజమణి, ఇక్కడ మంచినీళ్లు పెట్టడం మర్చిపోయావే, పట్రా అంటున్నాడు నారాయణమూర్తి. వదలండి, ఆవిడిప్పుడు నీళ్ల కోసం ఇక్కడికి వస్తుంది అంటూ దూరంగా జరిగింది ప్రతిమ. కర్మ, రేపటి నుంచి భోజనం నా రూంలో చేద్దాం అన్నాడు రమేష్ నసుగుతున్నట్లుగా. పల్చగా నవ్వింది ప్రతిమ. అమ్మా, నీకోసం ఎవరో వచ్చారు అంటూ వచ్చింది ప్రతిమ పెద్ద కూతురు వాణి. మీరింకా కాన్వెంట్కి వెళ్ళలేదేం? అఖిల, రవి ఏరి అంది ప్రతిమ. ఇంకా బస్సు రాలేదమ్మా, వాళ్ళిద్దరూ వాకిట్లో ఉన్నారు. నువ్వురా, ఎవరో వచ్చారంటుంటే. అదిగో బస్సు వచ్చింది, మేం పోతున్నాం అంటూ పరిగెత్తింది వాణి. ఎవరొచ్చారే అంటూ వాకిట్లోకొచ్చిన ప్రతిమను చూస్తూ, నమస్కారమమ్మా, నేను శ్రీధర క్లాత్ ఎంపోరియం నుంచి వచ్చాను నమ్రతగా అన్నాడు అక్కడ నిలబడ్డ వ్యక్తి. ఏం కావాలి అన్నదామె. కళాధర్ గారు రెండు వేలు ఇవ్వాలమ్మా. డాక్టర్ గారి దగ్గర డబ్బులు ఎక్కడికి పోవనుకోండి, కానీ చాలా రోజులైందమ్మా. కళాధర్ గారు కూడా మిమ్మల్ని అడగమన్నారు, అందుకని వచ్చాను. పొంగి వస్తున్న కోపాన్ని బలవంతంగా దిగమింగుకుంది ప్రతిమ. ఇప్పుడు తనేదన్నా అంటే రమేష్ పరువు పోతుంది. బీరువా తెరిచి రెండు వేలు తీసుకొచ్చి అతనికిస్తూ, ఇంకెప్పుడు ఇలా డాక్టర్ గారికి తెలియకుండా ఎవరికీ అప్పులు ఇవ్వకండి. ఇచ్చేటప్పుడు మమ్మల్ని అడగనక్కర్లేకపోయినా డబ్బు కోసం మా దగ్గరికే రావాల్సి వచ్చింది కదా, చెప్పండి మీ షావుకారికి అంది ప్రతిమ. అతను అటు వెళ్ళగానే ఈల వేసుకుంటూ వచ్చాడు కళాధర్. ఇంకా ఆపుకోలేకపోయింది ప్రతిమ. శ్రీధర్ క్లాత్ ఎంపోరియంలో బట్టలు తీసుకున్నావా నువ్వు? నిదానంగానే అడిగింది. అవును, నా బట్టలు చిరిగిపోయాయి అన్నాడు కళాధర్. రెండు వేల రూపాయల బట్టలు ఒకేసారి తీసుకున్నావా? బాగుంది. రెండు వేలంటే ఏమొస్తాయి? లుంగీలు బనీన్లు తీసుకున్నాక మిగిలిన డబ్బులకు సరిగ్గా ఆరు జతలు కూడా రాలేదు. అస్తమానం కుట్టిస్తారా? నిర్లక్ష్యంగా అన్నాడు తను. ఎవరిని అడిగి తీసుకున్నావు? నీ ఇష్టమేనా? ఎవరిని అడగాలి? అయినా ఏంటంతగా నిలదీస్తున్నావు? అన్నయ్య ఖర్చు పెట్టే దాంట్లో ఇదెన్నో వంతు? మీ అన్నయ్య సంపాదిస్తున్నారు, ఖర్చు పెట్టుకుంటారు. నువ్వు కూడా సంపాదించుకుని అంతకన్నా ఎక్కువగానే పెట్టుకో, ఎవరు వద్దనరు. అయితే ఏంటి నువ్వనేది? నేను ఉద్యోగం లేకుండా మీ మీద పడి తింటున్నానని కదూ మీకేం తెలుసు? ఆ అన్నయ్యని తన పరపతితో నాకు ఒక మంచి ఉద్యోగం ఇప్పించమను, నేను సంపాదిస్తాను అంటూ మళ్ళీ చెప్పులేసుకుని సైకిల్ వరండాలోంచి యువతలకు లాగాడు కళాధర్. ఒరే కళ, మళ్ళీ ఎక్కడికిరా? ఇప్పటికే రెండయింది, అన్నం తినవా? వంటింట్లోంచి బయటకొచ్చి పిలిచింది. సంపాదన లేనివాణ్ణి నాకెందుకన్నం, మీరంతా తినండి అంటూ సైకిల్ తీసుకుని రయ్యన వెళ్ళిపోయాడు అతను. అతనికి పాతికేళ్లు దాటాయి. ఏ ఉద్యోగం చూపించినా ఇంత చిన్న ఉద్యోగమా, ఈ జీతం నా ఖర్చులకే చాలదు అంటూ ఎగరగొట్టేస్తాడు. నోటి దురుసెక్కువ. తనేదో పెద్ద డాక్టర్ గారి తమ్ముణ్ణని అహం. ఆ డబ్బు హోదా తన కష్టార్జితం కావనే జ్ఞానం ఏ కొసాన లేదు. మళ్ళీ చదువుకున్నాడు. ఎందుకు? తను కూడా శ్రద్ధగా చెప్పినట్లు విని బాగా చదువుకుంటే ఇంతకన్నా మంచి పొజిషన్లోనే ఉండేవాడు.
గజనీ మహమ్మద్ను, గోరీ మహమ్మద్ను ప్రతి క్లాసులోనూ గుర్తు తెచ్చుకుని వాళ్ళని ఆదర్శంగా పెట్టుకుని దండయాత్రలు చేస్తుండేవాడు. అత్యవసర మార్కులతో ఎంకాం పాస్ అయ్యాడు. పెద్ద ఉద్యోగాలు కావాలంటే ఎలా వస్తాయి? ఒకసారి రమేష్కు తెలిసిన ఒక కంపెనీలో ఏదో ఉద్యోగం ఖాళీగా ఉందని తెలిసింది. నెలకు వెయ్యి రూపాయల జీతం. కష్టపడితే ఇంకా పైకి పోవచ్చు. కానీ ఆ కంపెనీ డైరెక్టర్, డాక్టర్ గారు, మీ మాట కాదనాలనే ఉద్దేశం నాకు లేదండి. మీ తమ్ముడు వినయ విధేయతలతో పనిచేయడు. చాలా ర్యాష్గా ప్రవర్తిస్తాడు. మందిని కూడగట్టుకుని లేనిపోని రాజకీయాలు సృష్టిస్తాడు. అతని మీద మీ మీదైనా చర్య తీసుకుంటే మీకు అవమానం అన్నాడట. రమేష్ ఇంకేదైనా అనాలన్నా కళాధర సంగతి తెలియకపోతే కదా. ఇంకా అతని ఉద్యోగం గురించి రమేష్ పట్టించుకోవడం మానేశాడు. వాణ్ణి సొంతంగా సంపాదించుకోమని ఉద్యోగం అనేశాడు. ఇంట్లో అందరికీ ఇదో కడుపు మంట. తనకన్నా చిన్నవాడైన తమ్ముడు గురించి అన్న పట్టించుకోడని. ఏమండి? ఏంటండి? ప్రతిమను అనుకరిస్తూ అన్నాడు రమేష్. సాయంత్రం గుడికెళదామా? ఏ గుడికి? శివాలయానికి. ఏదన్నా విశేషమా? ఇంతలో వాణి, అఖిల గబగబా వచ్చారు. వాళ్ల వెనకే రవి పెద్దగా ఏడుస్తూ వచ్చాడు. ఏన్నాన్నా, ఏమైంది? దగ్గరకు తీసుకుంటూ అడిగింది ప్రతిమ. మరి మరి అఖిలక్క, వాణక్క నాకన్నా ముందు నాన్న దగ్గరకు వచ్చేశారు. అయితే వాళ్ళు ముందొచ్చేశారని కొట్టినట్లుగా ఏడుస్తున్నావా? నవ్వుతూ అంది ప్రతిమ. చేయి చాపి వాణ్ణి మంచం మీద కూర్చోబెట్టుకుని అన్నీ నీ బుద్ధులే వచ్చాయి అన్నాడు రమేష్. ఏంటి, నేనెప్పుడన్నా అలా ఏడ్చానా? ఉక్రోషమొస్తే నువ్వు అలాగే ఏడుస్తావుగా. వాళ్ళిద్దరూ ముందు వెళితే అమ్మ కూడా ఏడుస్తుందా నాన్నా అన్నాడు రవి. పోరా వెధవా, నువ్వొకడివి అంటూ చెప్పండి గుడికెళదామా అంది ప్రతిమ. నాన్న మరేం, ఒక అమ్మాయి రాముణ్ణి పెళ్లి చేసుకుందట. ఆవిడ శివాలయంలోకి వచ్చిందట. రాముడు రోజు ఆవిడికి కనబడతాడట విడ్డూరంగా చెప్పింది వాణి. పొద్దున్న వాణక్క నేను తాతగారితో పోయి చూసొచ్చాను నాన్న అంది అఖిల. నాన్న వాళ్ళు పొద్దున్న నన్ను తీసుకుపోలేదు అంటూ ఫిర్యాదు చేశాడు రవి. నేను తీసుకువెళతాలేమా అంటూ వీళ్ళు చెప్పేది నీకేమన్నా అర్థమైందా అన్నాడు రమేష్. నిజమేనండి, ఎవరో ఒక ఆవిడ రాముడి ఫోటోకు తాళి తగిలించి తను కట్టుకున్నదట. తను రాముణ్ణి పెళ్లి చేసుకున్నానని ఆయనే తన భర్త అని చెబుతోందట. ఆవిడ్ని శివాలయానికి తీసుకొచ్చారు. అందరూ కొబ్బరికాయలు పట్టుకెళ్ళి చూసొస్తున్నారు. కొబ్బరికాయలెందుకు? ఆవిడ నెత్తిన కొట్టడానికా? పోదురు మీరు మరీను, నెత్తిన కొడతారా? నేల మీద కొడతారు. ఆవిడ రాముణ్ణి పెళ్లి చేసుకుందని. సీతమ్మవారు చీపురు కట్ట తీసుకోలేదా? నాన్న, అమ్మమ్మ మొన్న వంద చీపురు కట్టలు కొంది అన్నాడు రవి. నువ్వు ఉండరా వెధవా, అందులో ఓ చీపురు పట్టుకెళ్ళి ఇచ్చొస్తావా ఏంటి అంది ప్రతిమ నవ్వుతూ. ఆవిడ్ని చూడ్డానిక నన్ను గుడికి రమ్మనేది? నీకు కూడా మతిపోయిందా? రాముడు ఏకపత్ని వ్రతుడు. ఈ మహాతల్లెవరో ఆయన పాతివ్రత్యాన్ని మంటగలిపేలా ఉంది. కలిపేలా ఉండడమేమిటి, కలిపేసింది కూడా. అదే ఎలా కలిపిందో చూద్దామనే కదా మిమ్మల్ని రమ్మనేది అన్నట్లు ఆవిడికి యాభై ఏళ్లట.
అయితే రాముల వారికి ఇద్దరు భార్యలు అని చెప్పాలాయన. ఇదేం కర్మ, ఇంకెందరు చేసుకుంటారో ఆయన్ని. దమ్మిడీ ఖర్చు లేదు, పైగా రామచంద్రుడి భార్యకి డబ్బులు, చీరలు చదివిస్తుంటారు భక్తులు. బలవంతంగా తనని పెళ్లి చేసుకుని ఏకపత్ని వ్రతం చెడగొడుతుంటే పటల నుంచి గుడ్లప్పగించి చూడడం తప్ప అదేమని అడిగే ధైర్యం లేదా మానవుడికి పాపం? ఈ కలియుగంలో ఆడవాళ్లు దేవుళ్ళకి ఏ గతి పట్టిస్తున్నారు చివరికి? రోజు రాత్రి పది గంటలకు రాముడు ఆమె దగ్గరకు వస్తాడట. శివశివ, సీతమ్మ వారికి ప్రతి రాత్రి జాగారమేనన్నమాట. మీ ఎగతాళికేం గాని వస్తారా రారా? చచ్చినా రాను. రాముడంటే నాకిష్టం, ఆయన నా ఆరాధ్య దైవం, ఆయనకే నా జీవితాన్ని అంకితం చేస్తాను అని చెప్పుకుంటూ భక్తిగా ఆయన భజనలు చేస్తూ ఆయన కథలను చెప్తూ ఉన్నట్లయితే నిజంగా అలాంటి వాళ్ళని చూసైనా తరించొచ్చు. కానీ ఇదేంటి అసహ్యంగా? మనం దేవుణ్ణి తండ్రి నాయన అంటూ తండ్రిగా అభివర్ణించుకుంటాం. మనమంతా భగవంతుని బిడ్డలమనుకుంటాం. అలాంటప్పుడు తండ్రిని కూతురు పెళ్లి చేసుకుంటుందా? నాన్సెన్స్. ఆమెను చూడొచ్చే వందలాది జనమంటావా? వాళ్ళు గొర్రెలు. రేపెవరన్నా ఛీ, ఈవిడ దేవుడు కాదు, మోసగత్తె, కావాలంటే నేను రుజువు చేస్తాను అని గట్టిగా ఎవడైనా అన్నాడంటే ఈరోజు కొబ్బరికాయలు కొట్టిన ఈ జనమే అదే చేత్తో ఆవిడ మీద రాళ్లు వేయగలరు అన్నాడు రమేష్. నరసింహస్వామి గుడిని చూశారు. అక్కడ భక్త బృందానికి శివాలయం భక్త బృందానికి పడదట. ఈవిడని నరసింహస్వామి భక్తులు రమ్మన్నారట. శివాలయంలో దిగావు కాబట్టి నరసింహస్వామి గుడికి వెళ్ళడానికి వీల్లేదు, ఈమె మా దేవత అని శివాలయం భక్తులు అన్నారట. ఈ విషయం మీద ఆ రెండు భక్త బృందాలు చచ్చేలా తన్నుకున్నారట ఇవాళ అంది ప్రతిమ. బేష్, బాగుందోయ్ భక్త రాజకీయ చరిత్ర. అసలు మీ శివాలయం భక్త బృందం వాళ్ళు ఆవిడను ఆహ్వానించడానికి నన్ను రమ్మన్నారు. పెద్దలెవరైనా దండ వేస్తే బాగుంటుంది సార్, మీరొచ్చి వెయ్యండి అన్నారు. నేను దండ వేస్తే హా రామా నువ్వే నారాయణుడివి అంటూ నన్ను పట్టుకుంటుందేమోనని ఇలాంటి వాటికి నన్ను పిలవకండి, నాకు ఇష్టము తీరిక రెండూ లేవని చెప్పేశాను. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వెళ్ళు అన్నాడు రమేష్. ఇంకా తర్కించలేదు ప్రతిమ. అమ్మాయి, ఈ గొలుసెలా ఉంది? అరచేతుల్లో గొలుసును అటు ఇటు కదుపుతూ అడిగింది జానకమ్మ. వెడల్పుగా ఉన్న ఒంటిపేట గొలుసు చివర సిలువలాంటి లాకెట్తో అందంగా మెరుస్తోంది. ఎవరిది అంది ప్రతిమ. మందే. అంటే? వాణి కోసం కొన్నానే, దానికి మెళ్ళో ఏం లేవు. ఆ ఉన్న చైను కాస్త ఇప్పుడో ఇంకాసేపటికో తెగేలా ఉంది. దిట్టంగా ఉంటుందని చేయించాను. ఎంత? నాలుగు వేలు. డబ్బులెక్కడివి? నీ దగ్గరున్నాయా? అప్పటికి ప్రతిమ తనని ఎక్కడికి లాక్కెళుతుందో అర్థమైంది జానకమ్మకి. నా దగ్గర ఎందుకుంటాయి, నువ్వియ్యే అంది బెంకంగా. నేనెందుకిస్తాను? నన్ను అడిగే చేయించావా? నువ్వు కొన్నావు, నువ్వే డబ్బి, నా దగ్గర లేవు ఖచ్చితంగా అంది ప్రతిమ. ఈ సమాధానంతో చర్రుమంది జానకమ్మ. బాగుందే, నేనెలా ఇస్తాను? నా దగ్గరున్నాయా? నీ మరిది చెప్పా చేయకుండా రెండు వేలు అప్పెడితే మారు మాట్లాడకుండా తీర్చలే. నీ మంచి కోసమే చేసినా నేను చేశాననేసరికి వస్తుంది నీకు. నువ్వేమీ అనవని నీ కూతురికే కదా అని దిలాసాతో కంసాలిని బంగారం కొని చేయమన్నాను. ఇది మన కోసం చేశాడు. ఇప్పుడు మనం వద్దంటే ఎంత చిన్నతనంగా ఉంటుంది.
ఇలాగే ఒకళ్ళు చేస్తున్నారని ఒకళ్ళు వంతులేసుకుని అప్పులు చేస్తూ ఉండండి. ఇక్కడ నేనేదో డబ్బులు రాసులు పోసుకుని కూర్చున్నట్లుంది మీ అందరికీ. పెద్దదానివైనా బుద్ధి కూడా లేదు నీకు. మీరేదో వెధవ పని చేసి రావడం, ఆయన పరువు పోతుందని నేను వేలకు వేలు పోసి కప్పెట్టడం, నేను నా కోసం చేయించుకున్నట్టు అలా ఎగురుతావెందుకు? నీ కూతురికే కదూ. అయినా మీ ఆయన చేసే ఖర్చుల్లో చిన్న మెత్తు కూడా లేదు. చాలే ఊరుకో. నా కూతురికి గొలుసు కొనాలక్కర్లేదో నాకు బాగా తెలుసు. అందరూ ఆయన ఖర్చు మీద పడి ఏడుస్తారెందుకు? చేతనైతే మీరు కూడా సంపాదించుకుని ఖర్చు చేసుకోండి. అతనిలా సంపాదించే తెలివి లేకపోయినా అలా ఖర్చు పెట్టే తెలివి మాత్రం ఉంది అందరికీ. ఆయన సంపాదన తింటున్నామనే సిగ్గు కూడా లేదు. నాకు తెలీదు, ఆ గొలుసేం చేసుకుంటావు చేసుకో, నాకేం సంబంధం లేదు, నేను మాత్రం పైస ఇవ్వను అనేసి అటు తిరిగి పడుకుంది ప్రతిమ. ఆ గొలుసు తీసుకుని ముఖం మాడ్చుకుని ఆ గదిలోనే అది ఇది సర్దుతున్నట్లుగా నటిస్తూ గొణుగుతోంది జానకమ్మ. ఎలాగైనా కూతురి చేత ఒప్పించాలని ఆమె పట్టుదల. అందరూ ఖర్చు పెట్టడంలే, జలసాలు చేయడంలే, అతనింత సంపాదిస్తున్నాడు, నీకోసం పిల్లల కోసం ఏం దాస్తున్నాడు, ఏం మిగులుతోంది? నువ్వు ఆదా చేస్తే అవుతుందా? అది కాస్త నీ మరిదో నీ మామగారో చేసొచ్చిన అప్పులు తీర్చడానికే సరిపోతుంది. కాలు చెయ్యి కూడ తీసుకునేటప్పుడే కాస్త బంగారం అమర్చుకోకపోతేలా? ఆడపిల్లలు క్షణంలో అరటి చెట్లలా ఎదిగిపోతారు. అమ్మా, ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్తావా లేదా? కూతుర్ని మింగేసేలా చూసి చరచరా ఆ గది దాటి వెళ్ళిపోయింది జానకమ్మ. రమేష్కి ఖర్చులెక్కువే, డ్రింకు చేస్తాడు, క్లబ్బుకెళ్తాడు, జల్సాగా ఉంటాడు. చేతనైతే అతన్ని మార్చాలి, లేకుంటే మన ఖర్చులే తగ్గించుకోవాలి. అతనంత దర్జాగా ఖర్చు చేస్తున్నాడు గనుక మనము అలాగే చెయ్యాలని పిచ్చి పట్టిందేమిటి కొంపలో అందరికీ? అతని సంపాదన తింటూనే అతన్నేదో సాధించాలని చూస్తారంతా. ఏదో జలసి ఆయన మీద. ఒక్క నెల అతను సంపాదించకుండా ఇంట్లో కూర్చుంటే వీళ్ల బ్రతుకులెలా గడుస్తాయి? పెద్దల దగ్గర నుంచి పిల్లల వరకు ఒకటే స్లోగన్స్. అతని ఖర్చులో మాది ఎన్నో వంతు. అతనంటే ఒకళ్ళకైనా ప్రేమాభిమానాలున్నాయా అనే సందేహం తనకి. సంపాదన తీపి, సంపాదించే మనిషి వెగటు అన్నట్లుంది వీళ్ల ధోరణి. తను మధ్యవర్తి వీళ్ళందరికీ. రమేష్కి చెప్పు, అన్నయ్యకి చెప్పు, డబ్బు డబ్బు డబ్బు, అతని సుఖం ఎవరికీ అక్కర్లేదు. ఈ గోలకు తోడు తన తల్లి కూడా మతిపోతున్నట్లుంది. ఆమెదో సొదా. అంత ఖర్చయిపోతుంది, నువ్వు దాచుకో, అది కొను ఇది కొను అంటూ అప్పు చేసి తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్లు కొంటానంటుంది. అప్పు చేసి కొనడం నిలవేయడమవుతుందా? ఎంత చెప్పినా అర్థం చేసుకోదు. ఆడపిల్లలు ఉన్నారు అంటుంది. ఆడపిల్లలుంటే రమేష్ చూసుకుంటాడు, పైన భగవంతుడున్నాడు. రమేష్ని పీడించి అతని రక్తం పిండి నిలవేసుకోవాలి కాబోలు. డబ్బంటేనే రోత పుడుతోంది ప్రతిమకు. దానికోసం కుక్కల్లా కోట్లాడుకుని ఈ ఇంటి మనుషులంటే ఆఖరికి తల్లన్నా కూడా రోత పుడుతోంది. ఇంత డబ్బు సంపాదించకండి రమేష్, మనం సామాన్యంగా జీవించడానికి సరిపడేంత సంపాదించండి అని అతనికి గట్టిగా చెప్పాలనిపిస్తోంది.
కానీ ఒక స్టేటస్కు అలవాటు పడిన తర్వాత దాన్ని ఎలాగైనా మెయింటైన్ చెయ్యాలి. వీలైతే ఇంకా ఆ స్టేటస్ను పెంచుకోవాలి. అంతేగాని ఆ స్థాయి నుంచి కిందకు దిగడం డిగ్నిటీకి భంగం. ఇది ఆ మనిషి ప్రవృత్తి. ఇందుకు భిన్నంగా రమేష్ కూడా ప్రవర్తించడు. ఈ గొడవలన్నీ అతనితో చెప్పి అతనికి శారీరక శ్రమతో పాటు మానసికంగా కూడా అలసట, ఎగ్జైట్మెంట్ కలిగించడం తనకిష్టం ఉండదు. మొదటే ఈ విషయం తనకు చెప్పాడు కూడా. తనొక్కతే ఇవన్నీ భరించాలి. మానసికమైన ఈ అలసట నుంచి తప్పించుకోవడానికి మనస్సు భగవంతుని మీద లగ్నం చేయడానికి ప్రయత్నించేది ప్రతిమ. ఆమెకు దైవం మీద విపరీతమైన భక్తిభావం ఏర్పడింది. పూజా మందిరాన్ని అందంగా తీర్చిదిద్దింది. పూజలు, వ్రతాలు, ఉపవాసాలు మొదలుపెట్టింది. సమస్యల నుంచి పిరికిగా ఎస్కేప్ అవడానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకుంటారని రమేష్ అంటే, మానసిక ప్రశాంతత కోసం దైవాన్ని ఆశ్రయిస్తారని ప్రతిమ అంటుంది. ఏ కోరికలు లేకుండా నిష్కల్మషంగా దేవుణ్ణి ఆరాధించాలి అంటాడు రమేష్. కోరికలు లేకపోతే అసలు మనిషే ఉండడు. అడగందే అమ్మైనా పెట్టదు. అంచేత కోరికలు తీర్చమని భగవంతుణ్ణి అడగడంలో తప్పు లేదంటుంది ప్రతిమ. రమేష్ తీరిగ్గా ఉన్నప్పుడు ప్రతిమ రమేష్ల మధ్య అనేక విషయాలు చర్చకొస్తాయి. అందులో ఇదొకటి. ప్రతిమ, శుక్రవారం రోజు నువ్వెంత అందంగా ఉంటావో తెలుసా? పూజ చేసుకుంటున్న ప్రతిమ దగ్గరకు వచ్చి అన్నాడు రమేష్. స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చాడు రమేష్. ప్రతిమ కనిపించింది అక్కడ. సిగ్గులేదు, ఆఖరికి దేవుడి గదిలో కూడా రుసరుసలాడింది ప్రతిమ. ఏం, ఈ గది సరసానికి నిషిద్ధమా? ఆ నిషిద్ధమే, సరేనా? దండం పెట్టుకుని టిఫిన్కి రండి, పెట్టేస్తున్నాను. దేవుడి దగ్గరున్న పువ్వు కళ్ళకద్దుకుని తలలో పెట్టుకుని డైనింగ్ హాల్లోకి వెళ్ళింది ప్రతిమ. అమ్మా, అఖిల దేవుడికి దండం పెట్టుకోకుండానే టిఫిన్కి వచ్చేసింది అంది వాణి. ఏ అఖిల, వెళ్ళు ముందు, లేకుంటే టిఫిన్ లేదు గదమాయింపుగా అంది ప్రతిమ. అంత బలవంతం దేనికోయ్, దానికి ఇష్టం లేని పని ఎందుకు చేయించడం అన్నాడు రమేష్ కుర్చీలో కూర్చుని నాప్కిన్ అందుకుంటూ. మీరు ఊరుకోండి, పిల్లలకు దుమ్ములో ఆడడం ఇష్టమని మనం ఆడిస్తామా? చెడు అలవాట్లు మానడం వాళ్ళకిష్టం ఉండదు, పోన్లేని ఊరుకుంటామా? పిల్లలకి ఏది మంచో ఏది చెడో ఎలా తెలుస్తుంది? మనం చెప్పాలి గాని అంటూ వెళ్ళకిలా అంది ప్రతిమ. అఖిల లేచెళ్ళి దేవుడి పటం ముందు చేతులు జోడించి టపటపా లెంపలేసుకుని వచ్చి కూర్చుంది. టిఫిన్ చేసి రమేష్ హాస్పిటల్కి, పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిపోయారు. ఈ గుడ్డలన్నీ ఎందుకిలా అడ్డదిడ్డంగా పడేస్తారు? ఎన్నిసార్లు చెప్పాలి? తలుపుల మీద మంచాల మీద వేలాడుతున్న గుడ్డల్ని గది మధ్యకు గిరాటేస్తూ అరిచింది ప్రతిమ. ఆ ఇంట్లో అందరికీ నీట్గా ఉండడం అంటే పరమ బద్ధకం. కాంతమ్మ విడిచిన చీర తలుపు మీద పడేస్తుంది. రాజమణి మంచాల మీద, జానకమ్మ వంటింటి గడప పక్కన పడేస్తారు. నారాయణమూర్తి, కళాధర్ సరే సరే, ఒక్కోసారి డైనింగ్ టేబుల్ మీద కూడా పడేస్తారు.
ఇహ నుంచి రోజుకు వంద రూపాయలు ఖర్చు పెట్టడానికి వీల్లేదు. రెండు మూడు రోజుల దాకా నువ్వు నన్ను డబ్బు అడగక్కర్లేదు కదా అని ఒకేసారి నీకిస్తే నువ్వేమో దాన్ని ఒక రోజులో ఖర్చు పెట్టేస్తావా? సరిపోయినా సరిపోకపోయినా ఆ నలభై రూపాయలు మించి ఏం కొనడానికి వీల్లేదు. ఎలా చేస్తావో నాకు తెలీదు. ఇదిగో డబ్బు, నువ్వింకెళ్ళు అంది ప్రతిమ. ఈ మధ్యన వాలి కూడా ఎంత డబ్బిచ్చినా ఏవో లెక్కలు చెప్పి అక్కడికక్కడ సరిపెట్టడంలో ఆరితేరాడు. వాడి చేతుల్లో డబ్బు పడంగానే వంటింట్లోంచి అది లేదు ఇది లేదు అని మొదలయ్యే పురమాయింపులకు అంతుండదు. వంటగదిలో కూర్చుని వాళ్ళు పెట్టే టిఫిన్ తింటూ వాళ్ళు తెమ్మన్న వస్తువుల ఖరీదు పోను తనకు మిగిలే డబ్బులు అంచనా వేసుకుంటూ వాళ్లను కబుర్లతో గారడీలు చేస్తూ ఉంటాడు వాలి. తను కాస్త డబ్బు తక్కువిస్తే అది తీసుకురా ఇది తీసుకురా అంటారు వాళ్ళు. అమ్మగారు డబ్బు ఇంతే ఇచ్చారు అంటాడు వీడు. అదెలా సరిపోతుంది పట్రా అంటారు వాళ్ళు. ఇహ వీడి రాయబారం మొదలు. రాజమణి కాంతమ్మ వంటింటికి మొగటం లేని మహారాణులు. కాంతమ్మ అటు ఇటుగా ఉంటుంది. ప్రతిమ వాలికి ఖచ్చితంగా చెప్పి డబ్బులు తక్కువ ఇవ్వడం ప్రారంభించగానే ఇంట్లో వాతావరణం క్రమక్రమంగా వేడెక్కసాగింది. ఈ సమయంలోనే మామగారి దూరపు బంధువైన ఆండాళమ్మ తన కూతురు చూడామణితో సహా దిగబడింది. చుట్టాలొచ్చారు గనక అవలీలగా ఖర్చులు పెరుగుతాయి గనక వాలికి పూర్వంలాగే డబ్బులిస్తూ మినహాయింపులు మానేయాల్సి వచ్చింది ప్రతిమ. ఖర్చులు మళ్లీ పూర్వపు స్థితికి చేరుకున్నాయి గనుక ఇంటి వాతావరణం మళ్లీ చల్లబడింది. నారాయణమూర్తి తమ కులంగాని కాంతమ్మను చేసుకున్న దగ్గర నుంచి ఆయన తరపు బంధువులు తిరిగి చూడడం మానేశారు. ఇన్నాళ్లకు తన వైపు నుంచి వచ్చిన ఆండాళమ్మను చూడామణిని చూస్తుంటే ఒళ్ళు తెలియడం లేదాయనకి. చూడామణి గజ్జల గుర్రంలా ఉంటుంది. నడుస్తుంటే ఇల్లు అదిరిపోతూ, మాట్లాడుతుంటే ఇల్లు ఎగిరిపోతూ ఉంటుంది. పాతికేళ్లుంటాయా పిల్లకు. చిన్నబావా అంటూ కళాధర్ను తెగ పూసుకుని తిరగడం ప్రారంభించింది. అతనికి కూడా ఆ అమ్మాయిని చూస్తుంటే తగని హుషారుగా ఉంది. ఆండాళమ్మ తన వంట తనే చేసుకుంటానని ఇంట్లో వాళ్ళు చేస్తే తను తన పిల్ల తినమని చెప్పేసింది. వాళ్ళకి కావలసిన వస్తువులు సరుకులు కుంపటి ఇప్పించింది ప్రతిమ. కుంపటి దొడ్లో పెట్టుకుని ఎవరూ చూడకుండా చుట్టూరా చీరలు అడ్డం కట్టుకుని వంట చేసేదావిడ. ఆవిడ వంట భోజనం అయ్యేదాకా ఆ చీరల గదిలోకి ఎవరూ ప్రవేశించకూడదు. నారాయణమూర్తి మట్టుకు వెళ్ళొచ్చు. ఆయన అక్కడే భోజనం చేసేవాడు. ఎలాగైనా మన రుచులే వేరు, నీ చేతి వంటే అద్భుతం, వెయ్యి జన్మలెత్తినా ఇంకొకళ్ళ చేతికి రుచిరాదు అని మెచ్చుకుంటూ ఆయన చీరల చాటును భోంచేస్తుంటే కాంతమ్మ మండిపడేది. ఓ యబ్బో సంబడం, ఆ తుంటి చేతి రుచి కోసం వెయ్యి జన్మలెత్తాలి కాబోలు అని గింజుకునేదావిడ. ఆండాళమ్మది ఎడమ చేతి వాటం, అన్ని పనులు ఆ చేత్తోనే చేస్తుంది. కాంతమ్మను ముట్టుకోకుండా దూరంగా ఉంటుంది ఆవిడ. ఏవైనా కూరలు తన వంటలోవి మిగిలితే ఎత్తెత్తి ఆ గిన్నెలు రాజమణి వాళ్ళ చేతుల్లో పడేసేది. అదేం ఆచారమో అర్థం కాలేదు ప్రతిమకు. ఇంట్లో మంచాలు పరుపులు పనికొస్తాయి, తామిచ్చిన వస్తువులు పనికొస్తాయి, తామెవరూ ఆమెను తాకకూడదు, పిల్లల్ని కూడా దగ్గరకు రానివ్వదు. నారాయణమూర్తి మాత్రం ఆ ముసలమ్మగారి మంచం మీద కూర్చుని మాట్లాడేవాడు గంటల తరబడి. నాతో ఇన్నాళ్లు కాపురం చేసిన ఆయన పనికొచ్చాడు గాని నేను పనికిరాలే, వీళ్ళ ఆచారం నోట్లో మనుబొయ్యా అని తిట్టుకునేది కాంతమ్మ.
ప్రతిమ ఇలాంటివి పట్టించుకోదు. నాలుగు రోజులుండి పోయేవాళ్లతో మనకెందుకని ఊరుకుంటుంది. ఆండాళమ్మ ఆరేసిన మడిబట్ట ముట్టుకుని చివాట్లు తిన్నారు వాణి, అఖిల. అప్పుడు మాత్రం కల్పించుకుంది ప్రతిమ. వాళ్ళు పసిపిల్లలు, ఇలాంటివి తెలియవు. వాళ్ళు కాన్వెంట్కి వెళ్ళాకనే మీరు ఆ బట్టలు ఆరేసుకోండి, ఎనిమిది గంటలకల్లా వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పింది ఆవిడ. ఒరే మూర్తి, నీ పెద్ద కోడలు మన కులమా, నీ పెళ్ళాం కులమా? ఒకరోజు తీరిగ్గా అడిగింది ఆండాళమ్మ. మావిడ కులమే, మన కులం కాదు అన్నాడు నారాయణమూర్తి. ఆ ముసలాయన చూడవే ప్రతిమ, నీ కులం నీ పెళ్ళాం కులం అంటూ ఎలా విడదీసి చెప్తున్నాడో. వాణికి జడవేస్తున్న ప్రతిమతో ఫిర్యాదు చేసింది కాంతమ్మ. పోనిద్దరు, ఎవరు పిచ్చి వాళ్ళకు ఆనందం అంటూ నవ్వింది ప్రతిమ. ఆ చిన్నాడికన్నా మన పిల్లని చేసుకోరా, పేగుబంధం తెంచుకుంటావా ఏంటి అంటోంది ముసలావిడ. మన కులంలో పిల్ల దొరకాలే గాని ఎగిరి గంతేసి చేయను సంతోషంగా అన్నాడాయన. నువ్వు అనుకోవాలి గాని పిల్లలకేముంది, నువ్వెక్కడైనా చూడక్కయ్యా. పిల్ల ఎలా ఉండాలి, కట్నం ఎంత? పిల్ల ఎలా ఉన్నా పర్లేదు, మన కులం పిల్లని మన వాళ్ళెవరైనా ఇవ్వడానికి ఒప్పుకుంటే చాలు. కులమో కులమో అని అట్లా వెంపర్లాడిపోతున్నావేమిటి? వాళ్ళ కులమైతే కోతైనా పర్వాలేదు కాబోలు మా ఇద్దరు బుద్ధులు. చిరచిరలాడిపోతుంది కాంతమ్మ. వాళ్ళ మాటలు స్పష్టంగానే వినిపిస్తున్నాయి ఆవిడికి. పోన్లేండత్తయ్య, కులమింటి కోతి అంటారనుకుంటాను కదూ అంది ప్రతిమ. ముసలావిడ ఉక్రోషం చూస్తుంటే జాలేస్తోంది ప్రతిమకు. నిజమే పాపం, ఇన్నేళ్లు తనతో కాపురం చేసిన భర్తే తన వాళ్ళని చూడగానే అంత అన్యాయంగా అసంతృప్తి వెళ్ళగక్కుతుంటే బాధే కదా. మన చూడామణ్ణి మీ కళ్ళకు చేసుకోరా, ఏం చేస్తాం, ఏదో జరిగిపోయింది, మనుషుల్ని పోగొట్టుకోలేం కదూ దయతలుస్తున్నట్లుగా అంది ఆండాళమ్మ. నువ్వింత మాటంటే ఇంకేం కావాలక్కయ్యా, ముహూర్తాలు పెట్టించేద్దాం. నారాయణమూర్తి కంఠంలో దాగని సంతోష ఛాయలు. వీళ్ల గూడు పుటాని మండిపోను. చూడవే ప్రతిమ, ఆ గజ్జల గుర్రాన్ని వాడి మెడ కట్టడానికి ఆవిడ హఠాత్తుగా అలువుమాలిన అభిమానం కురిపిస్తోంది. ఈ ముసలైన సంబడం చూడు ఎలా మండిపోతుందో. వాడిని అడగక్కర్లేదు కాబోలు, వాడసలే పోసుకోలు వెదవా. ఈ పిల్లని వాడు చచ్చినా చేసుకోడు. నన్ను ముట్టుకోదు గాని నా కడుపున పుట్టిన పిల్లాడెలా పనికొస్తాడో. అవసరాలను బట్టి అంట్లు సొంట్లు మారతాయి కాబోలు మాయముండ బుద్ధులు అంది కాంతమ్మ. వీళ్ళిలా మతలబులు పడే వేళ వీధి గుమ్మంలో నిలుటద్దం ముందున్న కుర్చీలో కూర్చుని ఈలపాట పాడుకుంటూ వానిషింగ్ క్రీము ముఖానికి పట్టిస్తున్నాడు కళాధర్. హఠాత్తుగా అతని ముఖానికి ముందు అద్దంలో ఇంకో ముఖం అడ్డొచ్చింది. అది ఆడముఖం. ఆ ముఖం చూడామణిది. ఆమె తల్లో విచ్చిన మల్లెలు, మరువం కలిపి కట్టిన పూలు కళాధర్ ముఖానికి చల్లగా తగిలాయి. ఆ పరిమళానికి అతడు ఉక్కిరిబిక్కిరయ్యాడు. ఆమె పైట అతని భుజాన్ని తాకుతోంది. ఆమె చూపిస్తున్న ఆ దగ్గరతనం కళాధరలో ముందు ఆశ్చర్యాన్ని, ఆ తర్వాత చిలిపితనాన్ని రేపింది.
అందంగానే ఉన్నావు గాని ఇంకలే, నేను తలదూకోవాలి అన్నాడతను. నేను బొట్టు పెట్టుకోవాలి అంది చూడామణి అక్కడి నుంచి కదలకుండా. వేరే అద్దాలే లేవా? ఈ అద్దమే బాగుంది, కావాలంటే నువ్వెళ్ళు వేరే అద్దం ఉన్న చోటకి. నేను వెళ్ళను. వెళ్ళక ఉండు, ఎవరొద్దన్నారు? ఆమె భుజాల మీదుగా రెండు చేతులు ముందుకు చాపి దువ్వెనందుకునే నెపంతో ముందు కొంగాడు కళాధర్. అప్పుడు ఆమె సరిగ్గా అతని చేతుల మధ్య ఉంది. పరాయి ఆడపిల్లలా కౌగిలించుకుంటావేం? అద్దంలోంచి చూస్తూ దబాయించింది. నేను దువ్వెన తీసుకుంటున్నాను. ఎంతసేపు? చేతులు వెనక్కి రావట్లే. ఎవరో తన ఇంద్రజాల విద్యతో ఆ చేతులనక్కడే అంటుకుపోయేలా చేశారు. ఎవరా దుర్తులు? దుర్తులనకు, కళ్ళు పోగలవు. పోనీ ఎవరా మహాతల్లి? చూడామణి ఇంకా ముందు కొంగి మృదువుగా అన్నాడతను. అద్దంలో నాలుగు కళ్ళు మెరుపులు కురిపిస్తున్నాయి. ఇంకా అతని చేతుల్లోనే ఉంది చూడామణి. దువ్వెన కోసం వెళ్ళిన అతని చేతులు ఆ పనొదిలేసి ఆమె జబ్బల నునుపును పరిశీలించడంలో నిమగ్నమయ్యాయి. హఠాత్తుగా ఆమెను ఒడిలోకి లాక్కుని ముఖం మీద తన పెదవులానించాడు కళాధర్. వడ్డీతో సహా లెక్కగట్టి మళ్ళీ నావి నాకు ఇచ్చేయాలి. అతని కంఠం జీరగా కంపిస్తోంది. ఇంత దగ్గరగా ఆడదాన్ని చూడ్డం అదే మొదలతనికి. అప్పుడే అక్కడేదో జరిగిపోవాలనే తపనతో నిలువెల్లా జలదరించిపోతున్నాడు. చటుక్కున అతన్ని వదిలించుకుని అవతలకి వెళ్ళిపోయిందామె. పిచ్చెక్కిపోతున్నట్లుంది కళాధర్కి. తనకి ఆమె కావాలి, ఏమైనా సరే ఆమె తంది కావాలి అంతే దృఢంగా అనుకున్నాడతను. ఇంతకుముందు ఒక్క నిమిషం ఇంట్లో ఉండకుండా ఊరి మీద బలాదూరు తిరుగుతూ కేవలం అన్నానికి మాత్రమే కొంపకొచ్చే కళాధర్ ఇప్పుడు అసలు ఇల్లే వదిలిపెట్టడం లేదు. చూడామణి కనుసన్నల్లో తిరుగుతున్నాడు. ఇదేంటి ప్రతిమ, వీడు అచ్చోసిన ఆంబోతులా దాని వెంట తిరుగుతున్నాడు. అదేదో చేసింది. దమ్మిడి ఖర్చు లేకుండా ఆ గుర్రానికి పెళ్లి చేసేయాలని ఆ ముసల్ది ఎత్తులేస్తోంది. వీడు ఆ పిల్లని చేసుకున్నాడంటే అది మనల్ని కొంపలో బతకనివ్వదే. తను అగ్రకులందా అన్నట్టు మనల్ని వంటగది ఛాయలకు కూడా రానివ్వదు. అది వండి తిన్నాక ఎత్తి మన ముఖాన కొడుతుంది మిగిలిపోయినవి. ఏదో ఉపాయం చేసి వాడు దాన్ని చేసుకోకుండా చూడాలి. నువ్వు చెప్తావా నేను చెప్పనా అంది కాంతమ్మ. మీరే చెప్పండి అత్తయ్య, అయినా మీ భయం అర్థం లేందేమో. పెళ్ళయ్యాక వాళ్ళకి ఉండరనుకుంటాను. ఒకవేళ ఉన్నా ఈ ఇల్లు మీ పెద్దబ్బాయిది, వాళ్ళకేం పెత్తనం ఉండదు. ఆర్థిక స్వాతంత్రం లేని చోట పెత్తనం ఎలా సాగుతుంది? ఎందుకు రభస, మీరు ఊరుకొందరు అంది ప్రతిమ. అయినా కాంతమ్మ ఊరుకోలేకపోయింది. ఒరే కళ, నువ్వు ఆ గజ్జల గుర్రాన్ని పెళ్లి చేసుకుంటావా? నెమ్మదిగా అడిగింది కళాధర్ని. ఎవత్తది అన్నాడతను. అదే ఆ చూడమణి. ఏం చేసుకుంటే? వద్దురా నా మాటిను, వాళ్ళు వాళ్ళు మనల్ని సరిగ్గా చూడరు. మనం వాళ్ళని సరిగ్గా చూస్తే వాళ్ళు మనల్ని సరిగ్గానే చూస్తారు. అయినా ఒకళ్ళనొకళ్ళు చూసేదేంటి?
నువ్వా చూడామణి చేసుకోవడం నాకిష్టం లేదు. నాకిష్టమే. ఏంటి నా కంటలను ఊపిరండుగా చేసుకొనివ్వను. నువ్వు చేసుకొనిచ్చేదేంటి? అసలు ఎప్పుడన్నా నేను ఎవరి మాటన్నా విన్నానా? ఇవాళ నీ మాట వినడానికి చూడమణి నేను పెళ్లి చేసుకుని తీరతాను. నీ కంఠంలో ఊపిరి సంగతి ఏంటో నువ్వు చూసుకో. ఖచ్చితంగా చెప్పేసి చూడామణి తీసుకుని సినిమాకు పోయాడు కళాధర్. ఈ ఇంట్లో అసలు నా మాటంటే ఎవరికైనా లెక్కుందా? నేను ఇంటికి ఉత్సవ విగ్రహాన్నే అంటూ కళ్ళు తుడుచుకుంది కాంతమ్మ.